పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండల కేంద్రంలోని కాకతీయ హైస్కూల్లోని రెండు వేల తొమ్మిది పది సంవత్సరంలో పదవ తరగతి చదివిన పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనాన్ని కేజీఎన్ ఫంక్షన్ హాల్లో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కాకతీయ పాఠశాల కరస్పాండెంట్, వ్యవసాయ మార్కెట్ చైర్మన్ రామిడి తిరుపతి రెడ్డితో పాటు పూర్వ ఉపాధ్యాయులు, పూర్వ విద్యార్థులు హాజరయ్యారు. ముందుగా ఉపాధ్యాయులకు విద్యార్థులు పూలతో ఘన స్వాగతం పలికారు. అనంతరం జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. పూర్వ విద్యార్థులంతా తమ కుటుంబ సభ్యులతో కలిసి ఒకే వేదిక వద్దకు చేరుకుని తమ చిన్ననాటి పాత జ్ఞాపకాలను నెమరవేసుకున్నారు. ఆటపాటలతో, పిల్లా పాపలతో సంతోషంగా గడిపారు. పాఠశాలలో ఉపాధ్యాయులతో క్లాస్ రూమ్లో చేసినటువంటి ముచ్చట్లు, ఆనాటి జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ ఆనందంగా గడిపారు. అనంతరం తమకు విద్యాబుద్ధులు నేర్పిన గురువులకు జ్ఞాపికలు అందజేసిన అందజేసి శాలువాలతో సన్మానించారు. కార్యక్రమంలోని పాఠశాల correspondent A M C chairman Ramidi Tirupati Reddy, Gutla Raju, Tirupati Srinivas, Jagan Raja, Kumaraiah, Sriramulu, Pradeep, Rajeswararao, Srikanth, Dhananjay, Mukasheer, పూర్వ విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
అట్లే ఉండండి. ఒక్క నిమిషం, ఫోన్లో అయిపోయిందా? మీరు జరగండి సార్లు, ఒక గ్రూప్ ఫోటో తీసుకో. అన్న ఒకసారి రెడీ, ఇర్ఫాన్ రెడీ.
కాకతీయ ఉన్నత పాఠశాల కాల్వ శ్రీరాంపూర్ ఇదే ప్రాంతంలో, ఈ ప్రదేశంలోనే, ఈ సినిమా టాకీస్లోనే అడ్డంల పొడవుల గోడలు పెట్టి తొమ్మిది వందల మంది విద్యార్థులు, నలభై మంది అధ్యాపకులు, అధ్యాపకులు కలిపి ఒక ఏడెనిమిది మంది వివిధ విభాగాల కర్మచారులతో నడిచినటువంటి ఒక దేదీప్యమానమైన విద్యా సంస్థ అనొచ్చు. నలంద, తక్షశిల, అలీగఢ్ ముస్లిం విశ్వవిద్యాలయాలు ఒకనాడు ఉండే అని మనం ఏ విధంగానైతే చదువుకుంటున్నామో మేము గర్వంగా చెప్పదలుచుకున్నాం. మా వాళ్ళు ఇంకా కూడా కొంతమంది ఉపాధ్యాయ వృత్తిలోనే ఉన్నారు. ఉన్నటువంటి వాళ్ళు అభినందనీయులు. ఎందుకంటున్నా అంటే వాళ్ళకు మీలాంటి ఇంకొక పదిహేను తరాలు అందినాయి వాళ్ళకు. మేము రెండు వేల పదిలో ఈ పాఠశాలను విడిచిన తర్వాత మళ్ళీ మేము ఈ విద్యారంగంలో లేము. కాకతీయ పాఠశాల నడుస్తున్నది కానీ మేము దాంట్లో లేము. కానీ మీలాంటి ఆనిముత్యాలను తయారు చేశామనేటువంటి ఒక ఆత్మ సంతృప్తిని ఒక పెద్ద మనస్సుతో ఒక ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేసి ఆనాడు చదువుకున్నటువంటి మీరందరూ ఒక చోట సమావేశం అవ్వాలని ఒక నెల ముందుగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని, మరి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తే ఇందులో ఒకరిద్దరు ఉపాధ్యాయులు ఉపాధ్యాయునులు రాలేకపోయినారు. కానీ ఎక్కువ మందిని మేము ఈరోజే ఈ వేదిక మీదనే చూస్తున్నాం. ఎందుకంటే మాకు మీకు ఆత్మీయ సమావేశమేమో కానీ మాకు ఆత్మీయ ఆలింగనం చేసుకునేంత సమయాన్ని మాకు ఇచ్చినారు. ఎందుకంటే మీ అందరూ మీ ప్రతిసారి నాకు చెప్తా ఉన్నారు, తిరుపతి రెడ్డి సార్ పాఠం చెప్పిన దానికంటే ఎక్కువ సంస్కారం గురించే చెప్పేటోడు అని. ఇప్పుడు కూడా అదే చెప్తానా, మీ పిల్లలకు అదే ఇవ్వండి, మీ తల్లిదండ్రులను చూడండి, మీ అత్తమామలను చూడండి. అది చూసిన నాడే కుటుంబ జీవనం, సామాజిక వ్యవస్థ మనుగడ సాధిస్తుంది. లేకపోతే మనందరం కూడా మరి ఇక ఆ పదాన్ని వాడడానికి ఇష్టం లేదు కనుక మీరు అనుకుంటున్నారు ఉపాధ్యాయుల కృషి, ఆచార్యాం పాదమాదస్తే. ఉపాధ్యాయుడు అనేటువంటి వ్యక్తి అందించేది కేవలం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే. మీరు ఇంత సంస్కారవంతులైనరు, ఇంత ఉద్యోగాలు చేస్తున్నాం, మా పిల్లల్ని మంచిగా చదివిస్తున్నాం సార్, వివిధ ప్రాంతాలలో మేము స్థిరపడ్డాం సార్, మేము చాలా బాగా బతుకుతున్నాం సార్ అని మీరు చెప్తున్నారు చూడండి. అదన్నింటికీ కారణం మేము పావలా మాత్రమే. ముప్పావలలో మీ తల్లిదండ్రులు ఉన్నారు, మీ భర్త ఉన్నాడు, మీ తోటి సమాజం కూడా మీకు చాలా నేర్పి ఉంటుంది.